ఆ కనపడుతున్నాలే.
అమ్మా ఇలా చూడమ్మా.
ఆంచే ఆగ ఆనకరండి.
ఓకే
పర్లేదులే, నేను ఇది పట్టుకుంటా.
ఆయన ఆయన కనపడాలి.
అన్నా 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 ఇలా చూడండి. ఓకే
పట్
ఆ కెమెరా తీ,
కష్ట
వీడియో లేదా?
ఓకే
ఇటు చూడండి. పోయి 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 పోయి.
అన్నా అన్నా ఓకే అన్నా అన్నా చూడన్నా.
అగా నవ్వుగా కష్టం.
నువ్వు పోయమ్మా. మా ఒకరు పట్టుకోండి అమ్మా, ఒకరు పట్టుకోవాలి ఒకరు. అన్నా చూడండి అన్నా అన్నా
చాలే.
అమ్మా మా
నీళ్ళు పోసేటప్పుడు ఇటు చూడండి.
చూడండి చూడండి.
అలాగే ఉంది. దేనికి అది వేస్ట్.
ఓకే,
మా అమ్మా చెయ్యి ఈ పక్కరా ఈ పక్కరా లేదు ఈ పక్కరా.
చెయ్యి కొద్ది కిందకి దించుకో. పోసే నీళ్ళు పోసే. అంతేలే, అట్లే ఉన్నీళ్ళేనా?
అది అదే ప్లేస్ మార్చుకోండి.
ఇప్పుడు పోయి
చూడమ్మా చూడమ్మా.
చూడరా.
ఓకే
ఎవరిది?
మా అమ్మా ఓకే పాప చేయి పెట్టకూడదు అమ్మా, చేయి పెట్టకూడదు. అన్నా ఇలా చూడన్నా అన్నా.
సరే, నీళ్ళు పోసేటప్పుడు చూడు.
ఓకే
మొహాలు
పాప చేయి పెట్ట. పోయండి పోయండి
ఉండు అతను
మా, దాన్ని పైకెత్తు పైకెత్తు. నా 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 ఇలా చూడన్నా అన్నా.
చెయ్యి ఒకరు కిందకి దింపి ఫోటో సాయి చూడండి.
చూడండి చూడండి పోసాడు చూడండి.
ఒకరు అది అట్లా.
అదే ఇలా చూడండి.
ఏం సాయి ఏం సాయి నా సాయి బళ్ళే.
ఓకే మా అమ్మా చూడమ్మా. ఓకే
చూడు, చెయ్యి కొద్ది కిందకి దించు
నవ్వే
అమ్మా. ఓకే
అన్న. వాళ్ళకి ఒకరోజు చెప్పు, చెయ్యి ముఖం కనబడేటట్టు దించమని చెప్పు.
మళ్ళీ తీసుకో మళ్ళీ తీసుకో. చూడు చూడు చూడు.
నవ్వు చేపెట్ట మాకు అడ్డం.
ఓకే మా అమ్మా అమ్మా
అదే అట్లా కాకాడితో బలనంత జోన్.
పోయమ్మా పోయమ్మా నువ్వు పోయి పక్కన.
పెద్దనా అమ్మా అమ్మా
అవని ఇట్లా చూపించు.
మరి లేకపోతే ఇచ్చే నాకు.
అట్లే పోయింది.
ఓకే
ఓకే
మా
మా చూడమ్మా అమ్మా అన్నా చెయ్యి కొంచెం డౌన్ చేయమ్మా.
మా చూడు మామ, చెయ్యికి ఎందుకు అట్లుంచు.
ఇక ఇట్ట
అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు.
మా చూడమ్మా అమ్మా అమ్మా ఫోటోస్ చూడమ్మా. ఓకే
ఓకే
మా గుండెలు అన్ని మీదే కనబడతాయి.
మా మా చూడమ్మా అమ్మా
చూడు చూడు చూడు,
రే ప్లేట్ పట్టుకునేది కదరా. రే
మా చూడమ్మా అమ్మా.
అంతే.
ఓకే
వెరీ గుడ్. ఎట్లా అట్లే తీస్తే బాగా వస్తుంది.
అమ్మా అమ్మా చూడమ్మా అమ్మా
రే
ఆగాగు ఆగా, ఆయనకు ఒకటి అగా ఫ్యాన్
కొంత కొరవ పడిందంటే బాగా కొంత కొరవ వచ్చిందంట.
బరి బరి.
మా చూడమ్మా. ఓకే
మా యావ ఉంది యావ.
మా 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 చేయి పెట్టమాక. ఓకే
ఓకే తీనా.
ఒక నిమిషం ఉండమ్మా, ఒక నిమిషం ఉండు.
అగా ఈ కవర్ తీ అడ్డము, ఈ కవర్ ఏద్దా ఈడ
పోయి పోయి మా పోయమ్మా పోయమ్మా చూడు చూడమ్మా. ఓకే మా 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 ఓకే మా మా చూడండి ఫొటోస్ చూడండి.
పోయి ఇటు చూడు, చూడండి, ఇటు చూడండి,
మా ఈ పొలగాల ఒకరు
చూడండి
మా ఫొటోస్ అయ్యమ్మా.
మా, ఇటు చూడమ్మా.
అలా చచ్చిపోతున్నావు నాయన. పోయమ్మా పోయమ్మా పోయాలా ఏం లేవు నీళ్ళ. పోయమ్మా ఇంకొక ఇద్దరు ఏంది ఇప్పుడు ఆలోచిస్తుందా?
అమ్మా మేము పక్కన రండి, మేము చెప్తాం, మీరు ఎవరు అరసద్దు. వెరీ గుడ్, వెరీ గుడ్. చూడండి ఇక్కడ, ఇక్కడ చూడండి.
ఓకే పెట్టండి.
అవా తచ్చి పానిగాళ్ళు
మా చూడమ్మా అమ్మా పోయి పోయి
ముందు పోసేని ఉండదు.
చూడు చూడు ఛేదించు ఛేదించు.
ఇప్పుడు ఇప్పుడు తీయమన్నా, ఇప్పుడు తీ, ఇప్పుడు తీ.
వెళ్ళిపోయింది. చూడు
తచ్చి బరువా, తచ్చి బరు.
ఓకే
అట్టే ఉండండి, అట్టే ఉండండి,
అలాగుండమ్మా అలాగుండమ్మా.
అట్టే ఉండండి. ఓకే ఇట్లా చూడు, ఇట్లా చూడండి.
రెడీమ్మా అన్నా మీరు. ఓకే మా చూడమ్మా. ఓకే మీరు పోయండి మీరు పోయండి.
ఏ ఆడిపోయినావు, రా ఇంటికి రా, ఇంటికాడికి.
చూడు చూడు చూడ పోయి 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 పోస్తాడు చూడు. ఓకే పోసే నీళ్ళు.
దాని నాయన ఉన్నాడా?
తల పైకెత్తు.
ఈ
రండమ్మా.
తీసేది అట్టే ఉండు తీ.
చేదించు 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 చెయ్యి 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 చెయ్యి. పోయి పోయి పోయమ్మా
హలో రే, ఇక్కడికి రా, ఇంటికాడికి
పోయమ్మా.
గబాన్ రా.
ఈ ఆట
వచ్చినాడు మా బావ. పోయి పోయి. ఏ చూడండి, ఇటు చూడండి, పోస్తా నీళ్ళు పోస్తా చూడండి, పోస్తా
చేయాలా?
పోయన్నా.
చూడరా,
ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, వస్తాడు చూడండి.
దగ్గరికి రానురా.
చూడు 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 బ్రో.
రే ఫోటో తీలా, అట్ట నిలబడి తీయండి, తీసుకోండి.
ఆ సర్లే, ఏం కాదు.
రే ఈ పెక్కెట్టు మామూలు కొబ్బరు
వద్దులే, మళ్ళీ బాధపడతాడు.
అట్లా నిలబడు.
మా ఫోటో తీనా?
ఇటు చూస్తా అంతే, అట్లే తీ, అట్లే నిలబడి చూడు.
మా చూడమ్మా, అమ్మా అమ్మా.
మా నీళ్ళు పోస్తా ఫోటోస్ అవి చూడండి.
అబ్బా మళ్ళీ తీసుకో, మళ్ళీ తీసుకో, మళ్ళీ తీసుకోండి నీళ్ళు.
ఆహా రాలా మళ్ళీ తీ. నీళ్ళు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి దాంట్లో, నీళ్ళు ఉన్నాయి దాంట్లో.
నీళ్ళు లేవు అంటున్నా.
నాకు నిండా
నీళ్ళు చూడండి, చూడండి అమ్మా, చూడు పోస్తా చూడండి, చూడు చూడు బ్రో, చేదించు చేది.
ఇద్దరు ఇటు చూడండి, అట్టే ఉండా, అట్టే ఉండా.
పోయి. ఓకే, చేదించు చేదించు.
ఆ అమ్ముంది ఎవరు వస్తే కదా
ఓకే చూడమ్మా, సూపర్.
మాతో దాలకుట అయ్యే గాలి
కరెక్ట్గా తీసుకుంటా.
బరు బరు బరు
కట్టెలు సరిగ్గా రాదు దాంట్లో. హలో హలో, సాయి ఉన్నాడా?
ఇలా చూడన్నా అన్నా. ఓకే అన్న.
రా రా రా, గబాన్ రావాలా నన్ను సెంటర్.
ఒక్క నిమిషం ఉండమ్మా. ఓకే రెడీ, కానీ పోయిండమ్మా. సూపర్. మళ్ళీ తీసుకో, మళ్ళీ తీసుకో.
ఏ మొఖానికి పోయొద్దు,
నా లేదు నా. రెడీ, వన్ టూ త్రీ, కానీ పోయిండమ్మా.
కింద పోయిండి, కింద
ఓకే
చూస్తా నీళ్ళు పోయింది.
ఓకే సూపర్.
ఆ జుట్టు రేపు కత్తిరించాలి, అమెరికాకి పంపించాలి.
చాలు
పోయింది పోయింది.
పోస్తా చూడండి.
ఇలా చూడండి, ఇలా చూడండి బ్రో, ఇలా చూడండి.
యాడరా?
ఓకే ఓకే
రెడీ వన్ టూ three చూడండి.
పోయిండమ్మా. నలుగురు ఒకేసారి పోయాలా?
ఓకే.
సరే చూడండి. పోయిండమ్మా.
మా ఎలిసా పోయి.
బాగా వచ్చింది.
అని ఏం
అలాగుండమ్మా, అలాగుండండి, ఇటు చూడండి
ముళ్ళపేట దేనే
అన్నా.
ఆ.
ఓకే.
అట్టే చూడు, ఇటు చూడు నా సాయి. అరే చూడు.
మా తొక్కడదే
పోచే
ప్రభు ప్రేమ స్వరూపి దయగలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయమున నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించే యోగ్యతను భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. ఇదిగో ప్రభా, ఇదిగో గూడూరు ప్రాంతానికి పీలేరు నుంచి మమ్మల్ని సురక్షితంగా నడిపించి, ఇదిగో బీలమ్మ గారి యొక్క నా తండ్రి యొక్క మహోత్సవానికి అయ్యా తండ్రి మీరు మమ్మల్ని అందరినీ ఆహ్వానించిన విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నా. బాల్య దశలో నుంచి నా ప్రభ యవన దశలోనికి అడుగు పెట్టడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో పరిశుద్ధాత్మదేవ మీ దైవ సన్నిధి దైవ కృప నా ప్రభ నీ బిడ్డపైన ఆవరించిన గాక నా తండ్రి. ఈ రోజు మొదలుకొని నా ప్రభ ఇదిగో తండ్రి నీ కొరకై నాజీరు చేయబడినటువంటి నా ప్రభ సమర్పణ కలిగినటువంటి తీర్మానం కలిగినటువంటి ఒక జీవితము, నీ సన్నిధిలో భయభక్తి కలిగినటువంటి ఒక జీవితాన్ని నా ప్రభ ఈ రోజు తీర్మానించినట్టు కృప చూపించమని మేము ప్రార్థిస్తున్నాం.
ఆయన దీని పెళ్ళికి ఎన్ని చేయాలో
డోర్ది కార్లో
అదో దాంట్లో అదో తీ బండి ఎక్కు.
తీ డోర్ తీరా మా ముందు వెనకాల ముందు డోర్ తీరా కూర్చోని ముందరిది ముందరిది
వెనకదా ముందు అమ్మ తిను రా అమ్మ. ఆయన డ్రైవర్ చేసి పడేసాడు.
ఇసుందే.
మీ మీ
వాళ్ళే మళ్ళీ ఆడ దిగి.
పక్కన రొట్టెలు.
మన మధ్య ఉన్నటువంటి సేవకులు సహోదరులు దానియేలు గారు మరి ఈ యొక్క కూడిక కొరకు ప్రారంభ ప్రార్థన చేస్తారు.
దయచేసి ప్రార్థన చేద్దాం. దయగల దేవా, కృపగల తండ్రి, మా యేసయ్య నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాల కారణభూతైన తండ్రి, ఈ ఉదయకాల సమయం తండ్రి మీరు ఇచ్చిన ఈ చక్కటి అవకాశం బట్టి వందనాలు. విశేషంగా తండ్రి ఈ ఉదయకాల సమయం జరుగుతున్న ఈ స్తుతి కూడికను జ్ఞాపకం చేసుకోండి. అయా సహోదరులు జాషువా గారి జీవితంలో వారి యొక్క బిడ్డల విషయంలోనైనా మీరు చేసిన మేలును తలపోసుకోవడానికి నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఇదిగో తండ్రి, జరుగుతున్న ఈ ఆరాధనని ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ స్వాధీనంలో ఉంచుకొని ప్రతి విధమైన ఆటంకాలు తొలగిస్తూ క్రమముగా మర్యాదగా ఈ కూడిక జరుగుటకు సహాయం చేయండి. విశేషంగా తండ్రి అయా పాటల్లో మీరు తోడుగా ఉండి అయా దైవ సేవకులు మాట్లాడుతుండగా, నీ వాక్యం వినిపించబడుతుండగా వినగల చెవులను గ్రహించే మనస్సు మాకు దయచేయండి. అయా బోధిస్తున్న సేవకులు కూడా తండ్రి అయా నీ నోటి బూరగా వాడుకొనమని కృప చూపించమని మా రక్షకుడును మహోన్నతుడైన యేసయ్య నామంలో అతి వినయంగా బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
వరదూతలైనాని వర్ణింపగలరా, వరదూతలైనాని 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 వర్ణింపగలరా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా.
చూడు నా సార్, చూడు.
సమయంలో మన మధ్య ఉన్నటువంటి
స్తోత్ర గీతం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
చీకటిలో అగ్ని స్తంభమైన నడుపుమయ్యా, దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని. ఎంత మంచి ప్రేమ యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా? అడగకపోయినా అక్కరలెరిగినా, అడగకపోయినా అక్కరలెరిగిన అల్ఫా ఒమేగవు నీవే కదా, అల్ఫా ఒమేగవు నీవే కదా. యేసయ్యా నీ ప్రేమే మధురం, యేసయ్యా నీ కృపయే అమరం.
కలిగిన కనుక ప్రభా, ఆ మాటలు మా జీవితంలోనికి జీవాన్ని కలుగు చేసే కనుక ప్రభా, మరి మీ దాసుని ద్వారా అయ్యా మీరు మాతో మాట్లాడమని ప్రార్థనలో వచ్చి ప్రభా యవ్వన బిడ్డతో కూడా ప్రభా మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. తన యవ్వన కాలములో తన ఎలాగ ముందుకు వెళ్ళాలో ప్రభా మీ వాక్యం ద్వారా తెలియజేసి మీరే బలపరిచి నడిపించమని ముందు ఉన్న శ్రమంతటిని మీ చేతులకు అప్పచెపుతూ ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
అదేవిధముగా స్థానిక సంఘ కాపరైనటువంటి దైవజనులు నరసారావయ్య గారికి కూడా ప్రభు పేరట S P M church Saint Paul Mission of India సంస్థ చర్చి తరపున యేసు ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాం. స్టేజ్ని అలంకరించినటువంటి దైవజనులకు, నా తోటి దైవజనులకు హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది చాలా మందికి నేను తెలుసు, కుడి భుజముగా ఉంటూ దేవుని యొక్క పనిని మేమందరము కలిసి పీలేరు ప్రాంతంలో చేస్తున్నాం. అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయలాగిన దేవుడు కృప అనుగ్రహించును గాక. ఈ మాటల చేత దేవుడు ఆ కుటుంబాన్ని, ఈరోజు ఈ కూడికను ఏర్పాటు చేసిన కుటుంబానికి, వచ్చినటువంటి బంధువులకు, రక్త సంబంధులకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులందరికీ కూడా ఈ వాక్య భాగము ఒక దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా.
సుభాష్ గారు అందించినారు. మరి విన్న వాక్యాన్ని బట్టి మనల్ని మనము సరిచేసుకుంటూ, ముఖ్యంగా పాప బ్యూలా తన జీవితంలో ఒక గొప్ప సాక్షిగా ముందుకు సాగేటట్లు ప్రభు కొరకు జీవించేదాని కొరకు మనం ప్రార్థన చేయాల్సిన వారం ఉంటున్నాం.
నన్ను చూచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగియున్నావు.
మా చూడండి అమ్మా, ఫోటోస్ అది.
బావాడా నాకు కూడా కనపడలా, ఫోన్ చే-
ప్రేమపూర్వకంగా కలుపులు వేదిక వారు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నారు.
ఆ, చెప్తా. ఓ తల్ది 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 బావా బౌ తల్ది
నీకైతే రేపు నెల, వీటికైతే రేపు పొద్దున్నే.
పో కొద్ది గడిచి.
ప్రతి ఒక్కరూ దీవించవలసిందిగా కోరుతున్నారండి.